ములుగు జిల్లా జేడి మల్లంపల్లి మండల కేంద్రానికి చెందిన అల్లెపు మోనిక గ్రూప్ వన్ లో మూడు వందల యాభై ర్యాంక్ సాధించింది టీజీపీఎస్సి బోర్డు ప్రకటించిన గ్రూప్ వన్ రిజల్ట్ లో డిఎస్పీ పోస్టింగ్ అలాట్మెంట్ చేశారు కాగా మౌనిక తల్లిదండ్రులు సమ్మయ్య సరోజ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు తండ్రి సమ్మయ్య పంచర్ షాప్ నడిపిస్తూ తల్లి సరోజన కూలి పనులు చేస్తూ తన ఇద్దరు కూతురులని ఉన్నత చదువులు చదివించాలని కరుడుగన్నారు తల్లిదండ్రుల కష్టాన్ని చూసి మౌనిక పట్టుదలతో చదివి ఐఏఎస్ కావాలనుకుంది కానీ ఇప్పుడు గ్రూప్ వన్ లో డి సాధించింది తన కళను కన్నా ఐఏఎస్ ను ఎప్పటికైనా సాధించి తీరుతానని మౌనిక ఆశాభావాన్ని వ్యక్తం చేసింది పట్టుదలతో చదివి తమ గ్రామానికి మంచి పేరు తీసుకువచ్చిన మౌనికను గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు నా పేరు అల్లెప్ మౌనిక నేను అల్లెప్ సమ్మయ్య సరోజల కూతుర్ని నేను ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు రిలీజ్ చేసిన గ్రూప్ వన్ ఫలితాల్లో డిఎస్పీ ర్యాంక్ సాధించాను నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను టెన్త్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను ఇంటర్ ఎంపీసీ చేశాను కానీ నాకు ఎంపీసీకి వచ్చినాక అర్థమైంది ఏంటంటే ఎంపీసీ కాదు కదా నేను అనుకున్నది ఏదైనా సాధించాలి గవర్నమెంట్ జాబ్ కదా మా నాన్న కోరిక మా అమ్మ నాన్న కోరిక మా మామల కోరిక నన్ను గవర్నమెంట్ జాబ్లో చూడాలనుకున్నారు కదా అనేసి గ్రూప్ డిగ్రీలో నేను గ్రూప్స్ కోసం ఏది బెటర్ అనే మా మామల్ని అడిగితే మా మామ వాళ్ళు నువ్వు బీఏ తీసుకుంటే బెటర్ బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ అందులో సబ్జెక్ట్స్ నీకు యూజ్ అయితే అది అని చెప్పిళ్ళు సో హైదరాబాద్కి వెళ్ళి డిగ్రీ చదివాను తెలుగు మీడియంలో టెన్త్ వరకు చదివినప్పటికీ డిగ్రీ గట్టిగా చదవాలి ఇంగ్లీష్ మీడియం కదా ఇంకా కొంచెం కష్టపడాలి గట్టిగా అనేసి డిగ్రీ ఇంగ్లీష్లో చదివి నైంటీ పర్సెంట్ తెచ్చుకున్నాను డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా కోచింగ్ సెంటర్లోకి అడుగుదామని వెళ్తే వాళ్ళు లక్ష లక్షలు పైసలు అని చెప్పిళ్ళు సో మా అమ్మ నాన్నని అంత పైసలు పెట్టనీలేను కదా నేను ఎట్లానే ఆలోచించి బీసీ స్టడీ సర్కిల్ అపాయింట్మెంట్ బీసీ స్టడీ సర్కిల్లో జాబ్ ఉంటాయి మనకు దాంట్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తారు అని చెప్పిళ్ళు సో దానికి అప్లై చేసిన నేను అందులో ర్యాంక్ సాధించిన బీసీ స్టడీ సర్కిల్కి వెళ్ళాను ఒక టూ మంత్స్ దాంట్లో చదివాను చదివితే వాళ్ళు ఫ్రీగా బుక్స్ ఇచ్చిళ్ళు ఆ బుక్స్ తీసుకొని నా సెల్ఫ్గా నేను కష్టపడి చదివాను తెలుగు మీడియం నుంచి చదివిన కాబట్టి తెలుగులోనే ఎగ్జామ్ రాస్తే ఇంకా మంచిగా నా నా అనుభవాల్ని నా జ్ఞా నా వ్యూస్ని మొత్తం నేను ఎక్స్ప్రెస్ కదా తెలుగులో మంచిగా అనేసి ఎలాగైనా తెలుగులోనే ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయ్యాను సెల్ఫ్గా నేనే ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం స్టార్ట్ చేశాను చదివాను గ్రూప్ వన్లో ఇప్పుడు డిఎస్పీ ర్యాంక్ సాధించాను చాలా సంతోషంగా ఉంది నేను ఒక అమ్మాయిని అయినప్పటికీ మా అమ్మాయినా ఇద్దరు అమ్మాయిలము అమ్మాయిలు అయినప్పటికీ ఎటు ఎట్లయినా జాబ్ సాధించాలని మా మామారు నాకు చిన్నప్పటి నుంచి చెప్పారు వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్లుగా చేస్తూ ఉండేవాళ్ళు గవర్నమెంట్ డిలేస్ వల్ల నేను ఐటీలో అయినా చేస్తే మీ అమ్మ నాన్నకి నువ్వు ఉపయోగపడతావు ఐటీలో చేయని నాకు ఐటీ ట్రైనింగ్ కూడా మా మామ వాళ్ళు ఇప్పించిండ్రు ఐటీ ట్రైనింగ్ తీసుకుంటూ కూడా నాకు అలా ఐటీ కాదు కదా నేను గవర్నమెంట్ అనుకున్నా కదా అని ఒక పక్క ఐటీకి ట్రైనింగ్ కోసం ప్రిపేర్ అవుతూ ఇంకా సగం గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి మా మామ వాళ్ళకి చూపెడితే ప్రీలిమ్స్ నేను సాధిస్తే నన్ను ఇంకా పైసలు పెట్టి మెయిన్స్ మెయిన్స్కి ప్రోత్సహిస్తారని గట్టిగా కూర్చున్నాను ప్రీలియమ్స్ కొట్టినా మామ నేను ప్రీలియమ్స్ సాధించిన మామ ఇప్పుడు నేను ఐటీ ఐటీ ట్రైనింగ్ తీసుకోలేను అంటే ప్రీలిమ్స్ వచ్చిన కదా మమ్మీ నువ్వు కష్టపడి చదువు ఇంకా నీకు మెయిన్స్ వస్తుంది మేము కావాల్సినంత పైసలు పెట్టుకుంటాం అది అని చెప్పిళ్ళు నేను హైదరాబాద్కి వెళ్ళి టెస్ట్ సిరీస్ రాశాను చాలా టెస్ట్ సిరీస్ రాశాను మంచి మంచి ఆన్సర్ రేటింగ్ వచ్చేదాకా టెస్ట్ సిరీస్ రాశాను నా సొంతంగా నేను చదువుకున్నా కదా ట్రైనింగ్ ఎట్లాంటి ట్రైనింగ్ లేదు కదా స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి కదా అని చెస్త రాస్తూ రాస్తూ ఉన్నాను రాసి ఇప్పుడు తెలుగులోనే ఎగ్జామ్ రాశాను త్రీ ఫిఫ్టీ ర్యాంక్ సాధించాను నాకు ఈ ర్యాంక్కి డిఎస్పి పోస్ట్ వచ్చింది చాలా సంతోషంగా ఉంది కోరుకున్న కలెక్టర్ కూడా ఐఏఎస్ అవుదామని ప్లాన్లో ఉన్నాను అది కూడా సాధి సాధిస్తాను అందుకు కావాల్సిన ప్రశ్నంతా నేను చేస్తూ ఉంటాను నాలాంటి యువతికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీ పేరెంట్స్కి మీరు బర్త్డే నవ్వకుండా మీ ఇండిపెండెంట్గా మీరు నిలబడాలంటే ఏదో ఒకటి గట్టిగా సాధించాలి సో డిఎస్పి సాధించాను సంతోషంగా మాది మల్లంపల్లి నేను అల్లెప్పమ్మయ్య మాకు ఇద్దరు అమ్మాయిలు మాది చిన్న పంచార్ షాప్ మల్లంపల్లిలో పంచార్ షాప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇద్దరు అమ్మాయిలను చదివిచ్చుకుంటూ ఇక్కడికి వచ్చినాం మా అమ్మాయి స్కూల్ ట్యాంకర్ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియండి తెలుగు మీడియం ఇంచెళ్ళి అమ్మకొండ పంపిస్తాం అమ్మకొండ నుంచి హైదరాబాద్లో హైదరాబాద్లో జాబ్ వచ్చింది మాకు చాలా సంతోషం మాకు మేము కొన్ని పని ఉండమే నాకు చదువు రాదు మా ఆయన కూడా చదువు రాదు మా అన్నదమ్ములు చదువుకున్నారు వాళ్ళు కొంచెం జాబులు చేస్తారు సాఫ్ట్వేర్ జాబులే చేస్తారు మా అమ్మాయిని చూద్దాం మా అన్నదమ్ములంతా చేయాలి ఆడపిల్లలైనా మంచిదే కానీ మేము చదవలేదు కాబట్టి నా అమ్మాయిలను చదివించుకొని వాళ్ళతోనే అట్టుగానే నిలబెట్టాలని నాకు ఉద్దేశం ఉంటే సదవంగా ఆ అమ్మాయిస్గా చిన్నప్పటి నుంచి మంచిగా టాపర్గానే చదివింది సిద్ధార్థ స్కూల్లో మల్లం పిల్లిలో ఇక డిగ్రీ ఇంటర్ హనుమకొండలో జరిగింది అక్కడ అక్కడ నుండి హైదరాబాద్కు మరి ఏం జరుపుకుంటాం అమ్మాయి అని తమ్ముళ్ళ ఇట్లా అడిగేది అడిగితే నేను ఇట్లా గవర్నమెంట్ జాబ్ మా అని వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం చేశారు నీకు ఎంత అయినా మంచిదే మేము చదివిస్తాం కానీ చదువు సాధించాలి మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి మా పేరుతో నిలబెట్టాలి మమ్మీ అని నడుపు తమ్ముడు గిట్ల తిరిగి కాలేజీ మాట్లాడి ఆమెని కాలేజీలో జాయిన్ చేసిండ్రు మంచిగా చదవాలి మమ్మీ చదవాలని ఆమెకు హాస్టల్ ఫీజుతో కొన్ని కమ్ములు కట్టిండు ఆమె మంచిగా చదువుకున్నది జాబ్ తెచ్చుకో